హలో అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకైతే వెదర్ ఇప్పుడు మైనస్లో ఉందన్నమాట. ఈరోజైతేనేమో స్కూల్ కూడా హాలిడే ఉంది, అందుకనేసి నేను కొంచెం లేటుగానే లేచాను. ఫస్ట్ లేచిన వెంటనే అయితే హీటర్ ఆన్ చేసుకోవాలి, ఫ్యాన్స్ ఆన్ చేసుకోవాలి, హ్యూమిడిఫైయర్ ఆన్ చేసుకోవాలి. దాని తర్వాతనే వాటర్ అయితే కూడా తాగేస్తూ ఉన్నాను. మా అమ్మాయికి కూడా అయితే మిల్క్ పెట్టేస్తున్నాను అనమాట. ఒక సైడ్ మిల్క్ కాగుతూ ఉంటాయి, ఇంకొక సైడ్ అయితేనేమో నేను కడిగినటువంటి గిన్నెలన్నింటినీ నీట్గా అయితే సర్ది పెట్టేసుకుంటున్నాను. ఈరోజు అయితే కిచెన్ కొంచెం క్లీన్ చేసుకుందాము అనుకుంటున్నాను అనమాట. పండగల వల్ల ప్రసాదాలు చేసి కిచెన్ అంతా అయితే బాగా ఆయిలీగా అయిపోయింది. అందుకని పండగలు అయిపోయాయి, ఇంకా ప్రసాదాలు చేసే పని కూడా ఉండదు కదా. అందుకనేసి ఈరోజు అయితే ఒకసారి ఇల్లు నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. గిన్నెలు కడిగేటువంటి ర్యాక్ అయితే కూడా క్లీన్ చేయాలి, అందుకనేసి నేను నైటే గిన్నెలు నీట్గా కడిగి పెట్టేశాను. వాటిని ఇప్పుడు సర్ది పెట్టుకోవడం అయిపోయింది. ఆ ర్యాక్ అయితే కడిగి పెట్టేసుకోవాలి. ఈ లోపల నేను కౌంటర్ టాప్ మొత్తం అయితే కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వెదర్ అయితే మైనస్లో ఉంది కాబట్టి నేను కెమికల్స్ లాంటివి ఏది అయితే వేసి క్లీన్ చేయడం లేదు. ఓన్లీ ఆ క్లాత్తోనే వాటర్ వేసే క్లీన్ చేసేస్తున్నాను కౌంటర్ టాప్ మొత్తము కూడా. హీటర్ అయితే ఆన్లో ఉంది కాబట్టి ఇప్పుడు కనుక మనం కెమికల్స్ వాడాము అనుకోండి, ఇల్లు మొత్తము ఆ స్మెల్లే స్ప్రెడ్ అయిపోతుంది. అందుకనేసి కెమికల్స్ ఏమీ వాడడం లేదు. గిన్నెలు పెట్టుకునేటువంటి ర్యాక్ కడగడానికి కూడా నేను గిన్నెలు కడుగుతాం కదా సోపు, ఆ సోపు వాడే క్లీన్ చేసేస్తున్నాను. వీక్లీ వన్స్ కనుక క్లీన్ చేస్తున్నాం అనుకోండి, కెమికల్స్ ఏమీ వాడాల్సిన అవసరం ఉండదు, ఫాస్ట్గానే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఆ సోప్తోనే నీట్గా అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇదైతే ఒక సైడ్ ఆరబెట్టేస్తాను అనమాట. ఆల్రెడీ నాకు ఇంకొక ర్యాక్ ఉంది ఇప్పుడు వాడుకోవడం కోసము. ఇది ఆరేంత వరకు బయట అయితే పెట్టేస్తాను. నిన్న ఈవినింగే నేను ఇల్లంతా అయితే నీట్గా చిమ్మేశాను. కాకపోతే కిచెన్ స్టవ్ అవన్నీ అయితే ఏమీ తుడవలేదన్నమాట. ఈరోజు మార్నింగే బ్రేక్ఫాస్ట్ తినడానికి ఒక టూ అవర్స్ అయినా టైం ఉంటుందిలే, ఆ టైంలో అయితే కిచెన్ అంతా నీట్గా చేసేసుకుందాము అని చెప్పేసి కింద మాత్రమే చిమ్మి వదిలేశాను. ఇప్పుడైతే మార్నింగ్ స్టార్ట్ చేసేసుకున్నాను అనమాట పని అంతా అయితే. చాలామంది అయితే మార్నింగ్ లేవగానే పని చేయడానికి అసలు ఇష్టపడరు. నాకైతే మాత్రము మార్నింగ్ లేచిన వెంటనే ఉన్న పనులన్నింటినీ అయితే ఫాస్ట్గా ఫినిష్ చేసుకోవాలని అయితే చూసుకుంటాను. ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు అయితే పనులన్నీ ఫినిష్ చేసుకుంటాను. ట్వెల్వ్ తర్వాతనే కూర్చుని రెస్ట్ అయితే తీసుకుంటాను అనమాట. కౌంటర్ టాప్ మీద ఉన్నటువంటి సామాన్లన్నింటినీ అయితే తీసేసి ఇంకొక సైడ్ పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే వాటర్ వేసేసి ఒకసారి నీట్గా తుడిచేసాను. తర్వాత మళ్ళీ డ్రై క్లాత్తో వేసి ఇంకోసారి అయితే నీట్గా తుడిచేసుకున్నాను. ఒక సైడ్ అంతా అయితే నీట్గా అయిపోయింది. ఇప్పుడు నేను సెకండ్ సైడ్కి వెళ్తున్నాను అనమాట. సెకండ్ సైడ్ అయితే స్టవ్ ఉంది కాబట్టి మనం ఏదైనా తిరగమాత వేసినా అప్పుడు ఆయిల్ అంతా ఎగిరి పైన పడుతుంది కదా, అక్కడైతే ఆయిల్ జిడ్డు చాలా ఎక్కువగానే ఉంటుంది. అందుకని ఇటు సైడ్ అయితే మాత్రము సోప్ పెట్టి అయితే నీట్గా వాష్ చేసేస్తున్నాను. స్టవ్ పక్కన అయితే నేను కోకోనట్ ఆయిల్, గీ, ఇంకా నార్మల్ ఆయిల్ వీటన్నిటిని అయితే ఒక ట్రేలో పెట్టేసి పెట్టుకున్నాను. ఈ ట్రే అయితే మాత్రము లాస్ట్ టైం నా బర్త్డేకి మా అమ్మ అయితే గిఫ్ట్ ఇచ్చింది. ట్వంటీ ట్వంటీ ఫోర్లో నా బర్త్డే అయితే నేను వీడియో తీసి అప్లోడ్ చేయాలి అని అయితే అనుకున్నాను అనమాట. లాస్ట్ టైం మేము అదే రోజు ఇండియాకి వెళ్ళడానికి ట్రిప్ ప్లాన్ చేస్తున్నాము. అందుకనేసి నా బర్త్డే అయితే మాత్రము ఫ్లైట్లోనే జరిగిపోయింది.
నేనైతే వీడియో ఏమీ తీసుకోలేదు. సింక్ పక్కన ఉండేటువంటి కౌంటర్ టాప్ అయితే మాత్రము అప్పుడప్పుడన్నా తుడుస్తూ ఉంటాను, కానీ ఈ కిచెన్ పక్కన ఉండేదైతే మాత్రం వీటన్నిటిని తీసి తుడవాలి అని చెప్పేసి కష్టం అయిపోతుంది. ఊరికే పై పైన అయితే క్లీన్ చేసేస్తూ ఉండేదాన్ని.
ఈ
ఈరోజైతే ఎలాగైనా అన్నిటినీ నీట్గా తుడిచేసి సోప్ పెట్టి అయితే క్లీన్ చేయాలి అని చెప్పేసి నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. నేను ఇండియా వెళ్ళే ముందు అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని ఉన్నాను. ఇండియా నుంచి వచ్చినప్పటి నుంచి అయితే పెద్దగా క్లీన్ ఏమీ చేయలేదు. అందుకని ఈరోజు ఎలాగో వీడియో కూడా తీద్దాము అని చెప్పేసి అయితే నీట్గా క్లీన్ చేస్తూ వీడియో అయితే తీస్తున్నాను. మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ అయితే మాత్రం ఎక్కువగా నా క్లీనింగ్ వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టున్నారు. అందుకనేసి వాళ్ళు ఎప్పుడు క్లీనింగ్ వీడియోస్ పెట్టండి అని అయితే మెసేజ్ చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది అయితే మీ లాంగ్ వీడియోస్ చాలా బాగుంటాయండి, లాంగ్ వీడియోస్ అయితే పెట్టండి అని అడుగుతారు. ఇవి లాంగ్ వీడియోస్ పెట్టాలంటే మాత్రము చాలా ఎక్కువ టైమే తీసేసుకుంటుంది. అదే షార్ట్స్ అనుకోండి నాకు చాలా ఈజీగా అయిపోతుంది. ఒక హాఫ్ డే అన్నా నేను వీడియో తీసుకొని ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇవ్వడానికే సరిపోతుంది అనమాట. అందుకని నేనైతే ఈ మధ్య లాంగ్ వీడియోస్ పెట్టడం లేదు. నేను అంత కష్టపడి పెట్టా కానీ నాకు వ్యూస్ అయితే చాలా తక్కువే వస్తాయి కాబట్టి నాకు అంత ఇంట్రెస్ట్ చూపించాను అనమాట లాంగ్ వీడియోస్కి. అదే షార్ట్స్ అనుకోండి ఫైవ్ మినిట్స్లో నేను తీసేసి ఎడిట్ చేసి పెట్టేస్తాను. దానివల్ల వచ్చేటువంటి వ్యూస్ ఒక వన్ కే వ్యూస్ వచ్చే కానీ నాకు హ్యాపీ అనిపిస్తుంది అనమాట. లాంగ్ వీడియోస్ని వాచ్ చేసిన వాళ్ళందరూ నాకు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ షేర్ అయితే కూడా చేయండి. ఇలా చేయడం వల్ల అయితే యూట్యూబ్ ఇంకొంచెం మందికి అయితే రికమెండ్ చేస్తుంది. అప్పుడు నాకు కూడా కొంచెం హ్యాపీనెస్ వస్తుంది అనమాట, నేను ఎంత కష్టపడి వీడియో చేసినా నాకు వన్ కే వ్యూస్ అన్నా వచ్చాయి అని చెప్పేసి. స్టవ్ పై ఉన్నటువంటి గ్రిల్ లాగా ఉంది కదా, దాన్ని అంతా అయితే ఒకసారి నీట్గా వైప్ చేసుకున్నాను. తీసి అయితే ఒక పక్కన పెట్టేశాను. ఇప్పుడు సోప్ వేసి అయితే నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. స్టవ్ క్లీన్ చేశాను, కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసుకున్నాను.
ఇప్పుడు
మళ్ళీ నేను ఒక డ్రై క్లాత్ అయితే నీట్గా తుడిచేస్తూ ఉన్నాను. స్టవ్ పైనటువంటి గ్రిల్ ఉంది కదా, దాని మీద అయితే కూడా ఆయిల్ మరకలు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఎప్పుడైనా సరే నేను ఈ ఆయిల్ మరకలన్నీ ఫాస్ట్గా క్లీన్ అయిపోవాలి అంటే ఈ గ్రిల్ మాత్రము చాలా హాట్గా ఉండాలి. ఎంత హాట్ ఉంటే మీరు అప్పుడు ఆ లిక్విడ్ స్ప్రే చేస్తే మాత్రం ఫాస్ట్గా ఆయిల్ అంతా మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు కూల్గా ఉన్నప్పుడు కనుక మనం ఆ లిక్విడ్ స్ప్రే చేస్తే ఆయిల్ అయితే ఏమీ పోదు. అందుకని ఇప్పుడు నేను గ్రిల్ పైన అయితే లిక్విడ్ వేసి ఏమీ క్లీన్ చేయడం లేదు. ఫస్ట్ ఒకసారి అయితే డ్రై క్లాత్తో క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ వెట్ క్లాత్ అయితే క్లీన్ చేసి అట్లాగే పెట్టేశాను. ఇంకా వెదర్ బాగున్న రోజు అయితే నేను ఆ లిక్విడ్ వేసి నీట్గా అయితే క్లీన్ చేసేస్తాను.
ఆ మైక్
మైక్రోవేవ్ అయితే మాత్రము లోపలంతా కూడా ప్లాస్టిక్ లాగానే ఉంటుంది. ప్లాస్టిక్ లాగా ఉండడం వల్ల ఏమవుతుంది అంటే అది కొంచెం ఎగిరి పైన పడిపోతుంది అనమాట మనం ఏదైనా కర్రీసు అలాంటివి వేడి చేస్తే. అదే కనుక స్టెయిన్లెస్ స్టీల్ లోపల ఉంది అంటే మాత్రము అంత ఎక్కువగా అయితే ఎగిరేమీ పైన పడదు.
ఇదైతే నేను గమనించాను అనమాట. ఇంతకు ముందున్న మా మైక్రోవేవ్ అయితే స్టెయిన్లెస్ స్టీలు, అది రిపేర్ వచ్చింది అని చెప్పేసి అయితే దాన్ని తీసేసి ఇది వేరే తీసుకుని వచ్చి పెట్టాము. ఇది తెచ్చినప్పటి నుంచి అయితే మాత్రము ఏది వేడి చేసా కానీ మూత పెట్టకుండా మొత్తం ఎగిరైతే లోపలంతా పడిపోతున్నాయి. అవి కనుక ఎండిపోయాయి అనుకోండి, మనం క్లీన్ చేయడం కష్టమైపోద్ది. నేను మైక్రోవేవ్ ఎలా క్లీన్ చేస్తాను అంటే, ఒక కప్లో అయితే కొంచెం వాటర్ తీసుకోండి, వన్ అండ్ హాఫ్ మినిట్ వరకు మైక్రోవేవ్లో పెట్టి అయితే వేడి చేసేసేయండి. వేడి చేసిన వెంటనే మైక్రోవేవ్ డోర్ అయితే ఓపెన్ చేయొద్దు, అలాగే వదిలేసేయండి ఒక ఫైవ్ మినిట్స్. స్టీమ్ అంతా లోపలే ఉండిపోతుంది కదా, ఆ స్టీమ్ వల్ల ఏదైనా ఎండిపోయిన మరకలు ఉన్నాయి అనుకోండి, అవి కొంచెము సోక్ అవుతాయి. మీరు కనుక క్లాత్ పెట్టి వైప్ చేస్తే నీట్గా వచ్చేస్తాయి. ఇంకా మీరు కెమికల్స్ లాంటివి కూడా ఏది వాడాల్సిన అవసరం ఉండదు. మైక్రోవేవ్ అయితే మాత్రము చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇప్పటి వరకు నేను కిచెన్లో కొంచెం డస్ట్ అయితే క్లీన్ చేసి కింద వేసాను కదా, దాన్ని అంతా అయితే నీట్గా తుడిచేసి ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసినప్పుడు ఈ డైనింగ్ టేబుల్ ఏం చేసిందిలే అని చెప్పేసి దాన్ని కూడా అయితే నీట్గా క్లీన్ చేస్తున్నాను. మా ఇంట్లో అయితే మాత్రము నేను కిచెను, లివింగ్ ఏరియా ఈ రెండు క్లీన్ చేస్తే చాలు, రబ్బర్ బ్యాండ్స్, సాక్స్లు కావాల్సినన్ని దొరుకుతాయన్నమాట. వాటన్నిటిని అయితే ఇప్పుడు నేను తీసుకెళ్ళి వాషింగ్లో వేసేసుకోవాలి. మా ఇంట్లో అప్పుడప్పుడు బుక్స్ చదువుతా అని చెప్పేసి అయితే తీసుకొచ్చి కౌంటర్ టాప్ మీద పెట్టేసి ఉంటారు. నేను ఈ బుక్స్ అన్నిటినీ ఏం చేస్తానంటే ఆ చెట్టు కింద తీసుకెళ్ళి డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తానన్నమాట. అది రోజు రోజుకి బుక్స్ అయితే పెరిగిపోతూ ఉన్నాయి, దాన్ని చదివేది లేదు, ఇంకా ట్రాష్లో కూడా వేరనమాట. ఒక నాలుగైదు రోజులు చూస్తాను, ఎవరు అడగలేదు అంటే తీసుకెళ్ళి ట్రాష్లో వేసేస్తాను. కిచెన్లో అయితే క్లీన్ చేయడం అయిపోయింది. ఇప్పుడైతే నేను మళ్ళీ ఇంకొక కప్పు వాటర్ అయితే తాగేశాను. వాటర్ కూడా అయిపోయాయి అనమాట. మళ్ళీ అయితే అక్కడ వాటర్ హీట్ చేసేసాను. ఫ్రిడ్జ్లోంచి అయితే ఇడ్లీ పిండి ఉంది, దాన్ని అయితే తీసి బయట పెట్టేశాను. చట్నీ కూడా ఉందన్నమాట, దాన్ని కూడా తీసి అయితే బయట పెట్టేశాను. కూలింగ్ అయితే తగ్గుతుంది. నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకున్న తర్వాత అయితేనే బ్రేక్ఫాస్ట్ చేస్తాను. ఈ లోపల అయితే బయట పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే లివింగ్ రూమ్లో కూడా అయితే నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ఇప్పుడు చలిగా ఉంది కాబట్టి రెండు బ్లాంకెట్స్ అయితే వాడేస్తారు, అందుకని వాటిని కూడా నీట్గా మళ్ళిచ్చి పక్కన పెట్టేసి ఇంకైతే నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. పూజ కూడా అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ కూడా చేసేస్తున్నాను. మా ఇంట్లో ఇడ్లీకి దోశకి రెండింటికి ఒకే పిండి కాబట్టి పిండితో అయితే నేను ఇప్పుడు దోశలు వేసేస్తున్నాను. దోశలు వేసుకుని అయితే తినేసాము. ఈరోజైతే ఇంకా దీపాలు కూడా తోమాల్సిన పని ఉంది, వాటిని కూడా అయితే తోమి నీట్గా పెట్టేసుకుంటాను. ఇంతకుముందు అయితే నా దగ్గర దీపాలు ఒకే సెట్ ఉండేది, అదే కడిగి అదే పెట్టాల్సి వస్తుండేది. అప్పుడు చాలా ఎక్కువ టైం తీసేసుకుంటుంది అని చెప్పేసి మొన్న ఇండియా వెళ్ళినప్పుడు అయితే నేను ఇప్పుడు సెకండ్ సెట్ కూడా తీసుకొచ్చుకున్నాను. ఒకటైతే ఇప్పుడు ఆల్రెడీ దేవుడి దగ్గర పెట్టేస్తున్నాను కాబట్టి ఇప్పుడు తీసిన దాన్ని అయితే నీట్గా కడిగి పెట్టేసుకుంటాను. మళ్ళీ నెక్స్ట్ టైం అయితే వాడేసుకుంటాను అనమాట. ఇవి కడగడానికైతే కొంచెం ఎక్కువ టైమే తీసేసుకుంటుంది, అందుకని కొంచెం స్లోగా అయితే కడుగుతాను.
మనం ఎంత ఎక్కువసేపు రుద్ది కడిగితేనే అంత మంచిగా కలర్ వస్తాయి. ఇత్తడి దీపాలు బాగా తోమాము అనుకోండి, గోల్డ్ లాగా షైనింగ్ అయితే వస్తుంది. అందుకని నేను ఎప్పుడు ఇత్తడి దీపాలే తీసుకొచ్చుకుంటాను. ఇత్తడి దీపాలు తోమడం కోసం అయితేనేమో నేను ఇండియా నుంచే పీతాంబరి కూడా తీసుకొని వచ్చాను. ఎప్పుడైనా సాంబార్లో చింతపండు వేస్తాం కదా, అప్పుడు అది కొంచెం మిగిలింది అంటే దాన్ని కూడా వేసి అయితే దీపాలు తోమేసుకుంటాను. చింతపండు కన్నా కూడా నాకు పీతాంబరితోనే మంచిగా కలర్ వచ్చినట్టు అనిపిస్తుంది. అందుకని ఎక్కువగా పీతాంబరి వేసే తోమేస్తాను. ఈ రాగి చెంబులు లాంటివి అయితే మాత్రము పీతాంబరి వేసి ఒకసారి రుద్దేసి పక్కన సోక్ చేస్తానన్నమాట. మిగతా అన్ని దీపాలు తోమేంత వరకు అవి కొంచెం సోక్ అవుతాయి. మళ్ళీ కడిగే ముందు అయితే ఇంకొకసారి మళ్ళీ రుద్దేసి అప్పుడు కడుగుతాను. వీటన్నిటిని కడిగిన తర్వాత అయితే ఇప్పుడు నేను టవల్తో తుడిచేసి తర్వాత అయితేనే స్టోర్ చేసుకుంటాను. మళ్ళీ నాకు థర్స్డేకి అయితే కూడా అలాగే ఉంటాయన్నమాట. కలర్ ఏం పెద్దగా చేంజ్ అవ్వదు. నేను ఈ దీపాలు తోమి కడిగేటప్పుడు అయితేనేమో ఫిల్టర్ వాటర్ వాడతాను, అందువల్ల మంచిగా ఉంటాయన్నమాట. దీపాలు తోమి పక్కన పెట్టేసుకుంటాను. ఈరోజైతే నాకు లంచ్ చేసే పని అయితే పెద్దగా ఏమీ లేదు. ఎస్టర్డే కర్రీసే ఉన్నాయి, అందుకనేసి ఈరోజు ఓన్లీ రైస్ ఒకటే వండాలన్నమాట. దీపాలు కడిగి పెట్టిన తర్వాత అయితే నేను రైస్ కూడా నానబెట్టేసుకుంటాను. తర్వాత అయితే ఏదైనా ఎడిటింగు అలాంటి పనులు అయితే కొంచెం సేపు చేసుకొని వచ్చి తర్వాత అయితేనే రైస్ కూడా కుక్ చేసేస్తాను. నిన్నైతే సాంబార్ చేశాను, చికెన్ కర్రీ చేశాను, అవి రెండు ఉన్నాయి. అందుకనేసి ఈరోజు వంట అయితే ఏమీ చేయడం లేదు. ఇప్పుడు నేను ఏదన్నా చేశాను అనుకోండి, సాంబార్ అయితే అలాగే మిగిలిపోతుంది, అందుకని చేయడం లేదనమాట. ఇప్పుడు ఏది లేదంటే ఆ సాంబారే వేసుకొని అయితే తినేస్తారు. సాంబార్ అయితే మా ఇంట్లో ప్రిపేర్ చేసేది వెజిటేబుల్స్ తినడం కోసమే సాంబార్ చేస్తాము. సాంబార్ నేను ఎప్పుడు చేసా కానీ వెజిటేబుల్స్ అయితే కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తాను. ఈరోజు సాంబార్లో అయితే వంకాయ యాడ్ చేస్తున్నాను, మునక్కాయ యాడ్ చేస్తున్నాను, క్యారెట్ యాడ్ చేస్తున్నాను, బీన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ నాలుగు రకాల వెజిటేబుల్స్ యాడ్ చేసి అయితే చేసేసాను అనమాట సాంబారు. ఫ్రిడ్జ్లో ఇంకా గుమ్మడికాయ ఉంది, సొరకాయ ఉంది, మర్చిపోయాను వాటిని యాడ్ చేయడము. సొరకాయ యాడ్ చేసామనుకోండి కొంచెం బాగానే ఉంటుంది, కానీ గుమ్మడికాయ అయితే కొంచెం స్వీట్నెస్ వస్తుంది, అందుకని నాకు పెద్దగా నచ్చదు, అందుకని వేయలేదు ఈరోజు గుమ్మడికాయ అయితే. ఫ్రిడ్జ్లో ఉండేటువంటి కర్రీస్ అయితే కూడా తీసి బయట పెట్టేశాను, కూలింగ్ అయితే తగ్గుతాయి అని చెప్పేసి. దాంతోపాటు కొంచెం అయితే కేక్ కూడా ఉందన్నమాట, నిన్న బర్త్డే కేకు, దాన్ని కూడా అయితే తీసి బయట పెట్టేశాను. ఇంకా ఫ్రూట్స్ కూడా కొన్ని అయితే ఫ్రిడ్జ్లో తీసి బయట పెట్టేశాను. ఇప్పుడైతే లంచ్ టైం కూడా అయిపో వచ్చేసింది. అన్నం అయితే కూడా కుక్ చేసేసాను. సాంబార్ ఉంది కదా, దాన్ని అయితే హీట్ చేసేస్తున్నాను అనమాట. ఎస్టర్డే సాంబార్ ఈ రోజుకైతే ఉప్పు అనేది కొంచెం తక్కువగా అవుతుంది, అందుకని కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని అయితే కొంచెం సేపు హీట్ చేస్తాను. రైస్ అయితే కూడా కుక్ చేసేసాను. చికెన్ అయితే ఇంకా మైక్రోవేవ్లో పెట్టైనా వేడి చేసేస్తాను. ఇది స్టీల్ గిన్నెలో ఉంది సాంబారు అని చెప్పేసి అయితే పొయ్యి మీదే వేడి చేస్తున్నాను. ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.